ఆయన మాట్లాడే మాటలు ఇప్పుడు కలలకి రెక్కలు అని చెప్పి యువత గురించి ఉద్దేశిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ఒకటి, ఆయన చెప్పిన మాటల్లో ఎంత ఆశ్చర్యకరం ఉందనంటే, ఆయన యువత అందరికీ కూడా బ్యాంక్ లోన్లు ఇప్పిస్తాను చదువుకోవడానికి అని చెప్తా ఉన్నాడు. అంటే బ్యాంక్ లోన్ ఇప్పించడం అంటే దానికి అర్థం ఏంటండి? అంటే ఇప్పుడు జగనన్న ఇచ్చే అమ్మఒడి, జగనన్న ఇచ్చే విద్యా దీవెన, జగనన్న ఇచ్చే వసతి దీవెన, ఇప్పుడు జగనన్న ఇచ్చే విదేశీ విద్య, ఈ పథకాలన్నీ రద్దు చేసి అంటే బ్యాంక్ లోన్లు ఇప్పిస్తాడా? నాకు అర్థం కాలేదు ఆయన మాట్లాడింది ఎంత ఆశ్చర్యకరం అనిపించిందంటే, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కొన్ని యూనివర్సిటీల్లో మాత్రమే విదేశీ విద్య ఇస్తున్నాడు, మేము అన్ని యూనివర్సిటీల్లోనూ బ్యాంక్ లోన్ ఇప్పిస్తామని చెప్తా ఉన్నాడు. అంటే పేద పిల్లలు, బీసీ పిల్లలు, బడుగు బలహీన వర్గాల పిల్లలు మరి ఎక్కడికి వెళ్ళి చదువుకుంటారండి? అంటే బ్యాంక్ లోన్లు మీరు ఇప్పిస్తే ఆ బ్యాంక్ లోన్ల ద్వారా అప్పు చేసుకుని మేము చదువుకోవాలా? ఆయన చెప్పిన మాటలో నాకేంటో చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు ఆయన నోట్లోంచి వచ్చిన మాటలు ఇవి. మీరు కొన్ని యూనివర్సిటీస్కే ఇస్తున్నారు, మేము అన్ని యూనివర్సిటీలకి ఇస్తాము, బ్యాంక్ లోన్ ఇప్పిస్తాము అని చెప్తా ఉన్నాడు. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత మేల్కోండి. ఈయన చంద్రబాబు నాయుడు గారి మాటలో మర్మం ఏంటనేది ఒకసారి మేల్కోమని కోరుతా ఉన్నా. ఇది కాకుండా ఇదివరకు గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు ఇవాళన్న రోజుకి కూడా, అప్పట్లో మేమంతా కూడా యువకులం, మాకు చెవుల్లో ఇప్పటికీ కూడా ఈకో అవుతూ ఉంది. ఏంటంటే జాబ్ కావాలంటే బాబు రావాలి అని చెప్పి ఈ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి అందరూ కూడా జాబు బాబు జాబు బాబు అని రెండు వేల పద్నాలుగులో నమ్మి ఆయనకు ఓట్లేశారు. ఓట్లేస్తే మరి జాబులు ఎవరికి వచ్చినాయండి? బాబు వచ్చాడు కానీ జాబ్ వచ్చిందా ఎవరికైనా? వాళ్ళ కొడుకు వచ్చింది, మూడు జాబులు వచ్చినాయి. ఇంకా ఆయన కాకుండా ఇంకెవరికి వచ్చిందండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువతకి ఉద్యోగాలు వచ్చాయా? ఒకవేళ ఆయన ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఆయన చెప్పిన మాటలు ఏంటంటే రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పాడు. ఇదే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు. రెండు వేల రూపాయలు అంటే సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు అవుతా ఉంది. ఐదు సంవత్సరాలకి అక్షరాల లక్ష నలభై వేల రూపాయలు అవుతా ఉంది. నేను ఇవాళ ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మీరు కనుక లక్ష నలభై వేల రూపాయలు ఐదు సంవత్సరాల్లో నిరుద్యోగ భృతి రాష్ట్రంలో ఒక్కడికి, ఒకే ఒక్కడికి, ఎవరికైనా ఒక్క వ్యక్తికి గనక యువతకి మీరు లక్ష నలభై వేల రూపాయలు ఇస్తే నేను ఇలా బహిరంగంగా మీ దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్తా.
మరి యువతని ఇంత మోసం చేసిన తర్వాత ఇవాళ వచ్చి చెప్తా ఉన్నాడు యువతకు రెక్కలు వచ్చినాయా? ఏ ఏం చెప్పాడన్నా? కళలకు రెక్కలు వచ్చినాయి అంట. కళలకు రెక్కలు అంట. అంటే మేము కళలకు అంటూ ఇంక వెళ్ళిపోవడమే. నువ్వు కాదా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో మీరు ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వాముల కింద ఉన్నారు. భాగస్వాముల కింద మీరు ముంపు మండలాలు ఏడు మండలాలు ఇస్తే కానీ నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయను అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని చెప్తా ఉంటాడు కదా, చాలా గొప్పలు చెప్తా ఉంటాడు కదా. మరి అదే రోజు ప్రత్యేక హోదా ఇస్తే కానీ నేను ముఖ్యమంత్రిగా సంతకం చేయనని భీష్మించుకుని కూర్చుని ఉంటే మరి ఆ రోజుల్లో ప్రత్యేక హోదా వచ్చి ఉండేదేమో కదా, మరి ఎందుకు చేయలేదు చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతా ఉన్నా. అంటే ఇవాళ మీరు కాదా కారకులు, మీరు కాదా రాష్ట్రము అన్యాయం అయిపోవడానికి కారకులు చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పాడండి నరేంద్ర మోడీ గారిని? ఆయన సాక్షాత్తు ప్రధానమంత్రి గారిని చెప్పిన మాటలు ఏంటంటే, ఈయనకి పెళ్లి యొక్క విలువ తెలియదు, భార్య యొక్క విలువ తెలియదు, పిల్లల సంతానం గురించి ఏమీ తెలియదు, ఈయన ఒక కర్కోటకుడు అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కాదా ప్రధానమంత్రి గారిని ఉద్దేశించి? ఆయన ఫ్యామిలీ పర్సనల్ దూషణలు చేశాడు. ఇదే అమిత్ షా గారు హోంమంత్రిగా ఉన్నప్పుడు ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనానికి వస్తే చెప్పులు విసిరిపించిన వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతా ఉన్నా. మరి ఇదే pawan kalyan గారు నేను చస్తే చస్తాను కానీ నేను బీజేపీతో కలవను, పాచిపోయిన లడ్డూలు, ఎన్ని ఎన్ని డైలాగులు కొట్టేశారే. మరి ఇవాళ తీసుకొచ్చి ధర్మ పోరాట దీక్షలు ఏమైనాయి చంద్రబాబు నాయుడు గారు? ధర్మ పోరాట దీక్షలు ఏమైనాయి అండి? ఢిల్లీ వేదికగా నల్ల బట్టలు వేసుకుని ధర్మ పోరాట దీక్షలు చేశారు కదా. సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బులు వాడుకుని మరి ఢిల్లీలో సభలు పెట్టారు కదా, దాని యొక్క విలువలు ఏంటి అని అడుగుతా ఉన్నా. దానికి ఏమన్నా సమాధానం ఉందా? ఇవాళ తీసుకొచ్చి మీరు పొత్తులు పెట్టుకుంటా ఉన్నారు, పోనీ పొత్తులు పెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న ఒక్కడే, మీరు అందరూ అటు ఒక పక్కనేమో చంద్రబాబు నాయుడు గారు బీజేపీ, ఒక పక్కనేమో pawan kalyan గారు, ఇంకా ఎవరైనా కలిస్తే సిపిఐ సిపిఎం కూడా కలుస్తుంది, ఇంకా అవసరమైతే కేఏ పాల్ గారు కూడా, ఆయన కూడా రెడీగా ఉన్నాడు, ఆయన కూడా పెట్టుకోండి, మీరు అందరూ కలిసి రండి, మేము ఒక్కళ్ళమే వస్తామని చెప్పి డే వన్ నుంచి చెప్తా ఉన్నాం. మరి ఇవాళ తీసుకొచ్చి యువతను మోసం చేస్తూ ఉన్నాడు. ప్రత్యేకించి బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాలు, ఎస్సీ వర్గాల్ని నిలువునా మోసం చేసే విధంగా ఇవాళ ఆయన మాట్లాడిన మాటలు. అసలు బ్యాంక్ లోన్ అనే పదం ఎందుకు వచ్చింది మీ నోట్లోంచి అని అడుగుతా ఉన్నా.
బ్యాంక్ లోన్ మా బోటోళ్ళు మేము ఇప్పించలేమా? మీరే ఇప్పించాలా? మీరు మాట్లాడే మాటలు ఏంటి అని అడుగుతా ఉన్నా. ఒకవేళ ఆయన ముఖ్యమంత్రి అయితే చంద్రబాబు నాయుడు గారు అంటే అమ్మఒడి పథకం తీసేస్తాడనే కదా, విద్యా దీవెన పథకం తీసేస్తాడనే కదా, వసతి దీవెన పథకం తీసేస్తాడనే కదా, విదేశీ విద్య పథకం తీసేస్తాడనే కదా. బ్యాంక్ లోన్లు అనే పదాలు ఎందుకు వచ్చినాయి? ఓ పక్కనేమో నారా భువనేశ్వరి గారు వారు కొన్ని మాటలు చెప్తారు, ఈయన కొన్ని మాటలు చెప్తాడు, వాళ్ళ కొడుకు వచ్చి ఇంకో మాటలు చెప్తాడు, ఎర్ర పుస్తకం తీసుకుని వచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి ఒక మాట ఇస్తే మాట మీద నిలబడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎంత కష్టమైనా కానీ చక్కని చిరునవ్వుతో ఆయన అన్నీ తానే పోషిస్తూ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని నమ్మే పరిస్థితులు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదు. నేను ఒకే ఒక ఉదాహరణ చెప్తానండి. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో ఇదే చంద్రబాబు నాయుడు గారు మహిళా లోకాన్ని మోసం చేశాడు. డ్వాక్రా రుణమాఫీ ఇస్తాను పద్నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు అనుకుంటా సుమారుగా, ఆ డబ్బు ఇస్తానని చెప్పిన వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు కాదా అన్నాను అని అడుగుతా ఉన్నా. మరి డ్వాక్రా రుణమాఫీ చేశాడా? మహిళా లోకాన్ని మోసం చేశాడు. ఇంకొకటి, అన్నం పెట్టే రైతులు, రైతన్నలు, రైతన్నలందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ఏంటంటే రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. రైతన్నలందరినీ మోసం చేశాడు, వాళ్ళకి ఎవ్వరికీ రుణమాఫీ చేయలా. మరి ఇందాక నేను చెప్పినట్టు మూడో మాట, జాబు కావాలంటే బాబు రావాలి. బాబు వచ్చాడు, చిన్నబాబు వచ్చాడు, కానీ రాష్ట్రంలో ఏ ఒక్క పిల్లలకి జాబులు రాలా. మరి యువతను కూడా మోసం చేశాడు. అంటే రాష్ట్రంలో ఉన్న వర్గాలందరినీ మోసం చేశాడు, మహిళా శక్తిని మోసం చేశాడు, రైతులను మోసం చేశాడు, యువతను మోసం చేశాడు. ఇన్ని మోసాలు చేసి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి కింద ఉండి నేను పలానా ఇది చేశాను, నాకు ఓట్లేయండి అని అడగట్లా, నేను రాబోయే ఐదు సంవత్సరాలు ఇది చేస్తాను అని చెప్పి ఆయన ఓట్లు అడగ అడిగే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఇవాళ జగనన్న గర్వంగా చెప్తా ఉన్నాం, మేము ఇచ్చిన ప్రతి హామీ కూడా నిలబెట్టుకున్నాం. అమ్మఒడి అనే హామీ మేము నిలబెట్టుకున్నాం, డ్వాక్రా రుణమాఫీ మేము నిలబెట్టుకున్నాం, వైఎస్ఆర్ రైతు భరోసా నిలబెట్టుకున్నాం, విదేశీ విద్య, విద్యా దీవెన. ఏదైనా ఒక మాట చెప్తే అది నిజం. ఇవాళ జరిగేది అబద్ధానికి నిజానికి జరిగే పోరాటం. ఈ పోరాటంలో ప్రజలు నిజాని పక్షాలు నుంచోవాలి అని చెప్పి ఈ సందర్భంగా మరి కోరి ప్రార్థిస్తూ, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పెట్టే బూటకపు మాటలు, కలలకి రెక్కలు, ఏదో భూమిని స్వర్గం చేసేస్తాను, ఇలాంటి మాటలు ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా.
అంటే రాష్ట్ర ప్రయోజనం పెట్టుకోలేదని కూడా chandrababu.
కేంద్రం సహకారం లేకపోతే కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేము అన్నారు.
నేను ఇవాళ ఒకటే అంశం చెప్తున్నానండి. ఇప్పుడు తమిళనాడు స్టేట్ ఉంది, ఏంటండి కేంద్రం సహకారం ఉందా? పార్లమెంటు వేదికగా మొత్తం అన్నీ కూడా రాబట్టుకునే రాబట్టుకుంటున్నారు కదా. ఇదే chandrababu నాయుడు గారు మరి రెండు వేల పద్నాలుగులో మరి మూడు పార్టీలు కలిసి పొత్తులోకి పోయారు కదా, మరి ఆంధ్రప్రదేశ్కి తీరని అన్యాయం చేశారా లేదా? ఇవాళ మేము ysr congress party కేంద్రంతో మేమన్నా పొత్తులో ఉన్నామా? లేము కదా. ఇవాళ నేషనల్ హైవేస్ చూసినట్టయితే దేశంలో ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర తర్వాత హైయెస్ట్ నేషనల్ హైవే నెట్వర్కింగ్ తెచ్చింది మరి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మా ఎంపీలు తీసుకొచ్చాం. మరి ఇదేం సామాన్యమైన విషయం కాదే. పదహారు కొత్త మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాం. మరి chandrababu నాయుడు గారి ముఖానికి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు ఒక్కటంటే ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారా అని వాళ్ళు ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకటి కూడా తేలేదే. మరి వాళ్ళు జగనన్న ఆల్రెడీ ఐదు మెడికల్ కాలేజీల్లో పిల్లలు ఆల్రెడీ అడ్మిషన్స్ అయ్యారు, చదువుకుంటా ఉన్నారు. ఫస్ట్ ఫస్ట్ ఇయర్ పిల్లలు ఒక్కొక్క కాలేజీలో నూట యాభై మంది పిల్లలు చదువుకుంటూ ఉన్నారు. మరి వాళ్ళు ఇంత విప్లవాత్మకమైన రీఫార్మ్స్ తీసుకొస్తా ఉంటే మరి chandrababu నాయుడు గారికి కళ్ళు కనబట్టలేదని అడుగుతా ఉన్నా.